పొగాకు కొంటామని రైతులతో చెప్పి కొనకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్న కంపెనీల దళారులు మోసం అరికట్టాలని రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామకృష్ణ డిమాండ్. జిల్లా కలెక్టర్ పొగాకు కంపెనీలపై మధ్య దళారులపై చర్యలు తీసుకుని రైతుల దగ్గర ఉన్న పొగాకు మొత్తాన్ని కొనుగోలు చేయించి రైతులకు న్యాయం చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ రోజు ఏపీ రైతు సంఘ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పొగాకు రైతులతో కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టారు. అనంతరం డిఆర్ఓకి వినతి పత్రము సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సహాయ కార్యదర్శి ఏ కృష్ణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి బి నాగన్న, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు ఆంజనేయులు, రైతు సంఘం నాయకులు తాండ్రపాడు సర్పంచ్ బాలపీర, రైతు సంఘం మండల నాయకులు మధు, రైతు సంఘ నాయకులు గొందిపర్ల మాజీ సర్పంచ్, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు జి ఆంజనేయులు, పంచలింగాల గ్రామ మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు, రైతు సంఘం ఓర్వకల్లు మండల కార్యదర్శి చంద్రబాబు నాయుడు, రైతు సంఘం ఓర్వకల్లు మండల నాయకులు మధుసూదన్, తాండ్రపాడు రైతు నాయకులు వీరేష్ మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు ధర్నా చేయడం కోసం కలెక్టర్ కార్యాలయానికి చేరుకోగానే త్రీ టౌన్ సిఐ మరియు వారి సిబ్బంది అతి ఉత్సాహంతో రైతులు తెచ్చుకున్న పొగాకు బెయిల్ మరియు బ్యానర్ దౌర్జన్యంగా తీసుకుపోతుండగా అడ్డుపోయిన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, ఓర్వకల్లు మండల నాయకులు మధుసూదన్ మరియు రైతు సంఘం కార్యకర్తలను రైతులను సిఐ మరియు వారి సిబ్బంది బలవంతంగా తోసేసి మధుసూదన్ ను త్రీ టౌన్ స్టేషన్ కు తీసుకుపోవడం జరిగింది.
రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని వెంటనే, రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని వెంటనే, రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని వెంటనే, రైతులు పండించిన పొగాకు మొత్తాన్ని
ఫోన్ చేస్తున్నాను అదేనా? ఫోన్ చేస్తున్నానా నేను? ఫోన్ చేస్తున్నానా? ఫోన్ మీ ముందరే చేస్తున్నానా? ఫోన్ చేస్తున్నా, వస్తారు. అన్నా, ఫోన్ చేస్తున్నా, మాట విననా? రామకృష్ణ అన్నా, అన్నా, నా మాట విననా? నువ్వు విన్నానా? ఏడుంటారు? ఇక్కడ వాడకు రారు. ఉన్నానా? నా మాట విను. రామకృష్ణ
వెంటనే కొనుగోలు చేయాలి. పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి. పొగాకును వెంటనే, పొగాకును వెంటనే, పొగాకును వెంటనే, పొగాకును వెంటనే, పొగాకును వెంటనే. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.
కాదు, అటు పోండి. ఆడికి ఆడికి రండి మీరు.
లేదు సార్.
అన్నా, మీరు ఒక గంట కాకుండా రెండు గంటలు చేసుకుంటారా?
నువ్వు వచ్చినావు, నువ్వు వచ్చినావు,
అక్రమంగా అరెస్టు చేయడం, రైతులను అక్రమంగా అరెస్టు చేయడం, మొత్తం పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి, మొత్తం పొగాకును వెంటనే, మొత్తం పొగాకును వెంటనే కొనుగోలు చేయాలి, మొత్తం పొగాకును వెంటనే. అరెస్టు చేసిన రైతును పొగాకును బ్యానర్లు తక్షణమే, రైతులు బ్యానర్ని తక్షణమే కొనుగోలు చేయాలి, పొగాకు మొత్తాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, పొగాకు మొత్తాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, మొత్తం పొగాకును వెంటనే.
రైతులపై పోలీసుల దౌర్జన్యం, రైతులపై పోలీసుల దౌర్జన్యం, శాంతియుతంగా ధర్నా చేసుకుంటే పోలీసుల దౌర్జన్యం.
కొనుగోలు చేయాలి పొగాకు మొత్తాన్ని వెంటనే, కొనుగోలు చేయాలి పొగాకు మొత్తాన్ని వెంటనే, కొనుగోలు చేయాలి పొగాకు మొత్తాన్ని వెంటనే,
కొనుగోలు చేయాలి.
ఈరో ఈరోజు కర్నూలు జిల్లాలో పొగాకు పంటను, అంటే అన్ని రకాల పొగాకు పంటను పూర్తిగా కొనుగోలు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమాన్ని చాలా శాంతియుతంగా మా నిరసనను తెలియజేయాలని వచ్చాం. అంటే పొగాకును చూపిస్తూ, ఇగో ఈ పొగాకును కొనుగోలు చేయడం లేదు, ఇంత మంచి పొగాకును కూడా దీన్ని సిఆర్ అని చెప్తున్నారు, వెనక్కి పంపిస్తున్నారు, చాలా తక్కువ రేటుకు కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి చూపించాలనేటువంటి ఉద్దేశంతో తీసుకొని వస్తే మా డిమాండ్తో కూడినటువంటి బ్యానరు, అట్లాగే మా పొగాకు బెయిలు మొత్తం కూడా పోలీసు వాళ్ళు బలవంతంగా సిఐ గారి నాయకత్వంలో తీసుకుపోవడం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే రైతులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు గత సంవత్సరం అటుపోయిన సంవత్సరం కానీ పత్తి బాగా సాగు చేసేటువంటి వాళ్ళు, కానీ గత సంవత్సరం నుండి పొగాకు పైకి మళ్ళినారు. ఎందుకంటే ఈ కంపెనీల వాళ్ళు ఐటీసీ కానీ, జీపీ కానీ, లేకుంటే విఎస్టీ కానీ, జీకే కంపెనీల వాళ్ళు గ్రామాలలో విస్తృతంగా రైతుల దగ్గర ప్రచారం చేశారు. మీకు అగ్రిమెంట్ ఇస్తాము, ఐదు ఎకరాలు వేయండి, పది ఎకరాలు వేయండి, తద్వారా మీకు మంచి రేటు వస్తుంది, ఇరవై వేల రూపాయల దాకా రేటు వస్తుందని చెప్పినారు. అన్నట్లనే పోయిన సంవత్సరం సుమారుగా పదహారు వేల నుండి పద్దెనిమిది వేల రూపాయల వరకు క్వింటాలు ధర పలికింది. అంటే పోయిన సంవత్సరం నలకతో సహా కొన్నారు, కింది ఆకు పైన ఆకు కూడా కొన్నారు. దాంతో రైతులు కొంత ఆశకు గురైనారు. ఈ సంవత్సరం మరింత ఎక్కువ పంట వేసినారు. అదే కంపెనీల వాళ్ళు, అదే ఏజెంట్లు, అదే దళారీలు విస్తృతంగా ప్రచారం చేసినారు. దానితోనే ఈ సంవత్సరం కూడా విస్తారంగా పంట సాగు చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఇదే అదనుగా చూసుకునేటువంటి వాళ్ళు ఈరోజు కంపెనీల వాళ్ళందరూ ఏకమై చాలా అత్యంత తక్కువ ధరతోని, అంటే రెండు వేలు మూడు వేలు కూడా, అంటే దిగుబడి తగ్గింది, దాంతోపాటు ధర కూడా పూర్తిగా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు దాకా కొనడం వల్ల రైతు ఈరోజు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏమిటంటే ఈరోజు పక్కనే దళారి అనేటువంటి వ్యవస్థ కూడా ఒకటి ఏర్పడింది. ఇక్కడ కొనుగోలు ఎప్పుడైతే చేయకపోయినాడో, నాణ్యత ఉన్నప్పటికి కూడా, తేమ శాతం బాగా ఉన్నప్పటికీ కూడా అది కొనుగోలు చేయకుండా సిఆర్ అని ఎప్పుడైతే చెప్తాడో, ఎప్పుడే దళారీ వాడు నేను కొనుగోలు చేస్తా సిఆర్ అంటే నువ్వు ఇంటికి పోతే కనుక వర్షం వస్తుంది, ఇబ్బంది పడతావు, నానిపోతుంది, దమ్మిడికి పనికిరాదని చెప్తేనే అక్కడ వచ్చి వాడు రెండు వేలకో మూడు వేలకో కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అదే పొగాకును తిరిగి మళ్ళీ వీళ్ళు తీసుకొని ఈరోజు అత్యధికంగా లాభాలు పొందుతున్నటువంటి పరిస్థితి. అంటే నిట్ట నిలువున రైతులను దగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దీనికి ఏమంటే ఏజెంట్లు కూడా గ్రామాలలో ప్రచారం చేస్తున్నారు. మేము ఇదే మధ్యకాలంలో ఉల్చాల కానీ, బసాపురం కానీ, నన్నూరు కానీ, కేతవరం కానీ, ఓర్వకల్లు కానీ, శకునాల ఇట్లాంటి గ్రామాలు అనేటివి, దేమాడ కానీ, లేకుంటే గొందిపర్ల, ఇట్లా పూలతోట, దేవమాడ, ఈ గ్రామాలన్నీ కూడా పర్యటన చేసిన సందర్భంగా గ్రామాలలో వాళ్ళ ఏజెంట్లు ఏం చెప్తున్నారంటే, మీరు కనుక ఎటువంటి ఆందోళన చేసినా లేదా ఎవరికైనా ఎవరి దగ్గరికైనా పోయినా ఇవి కూడా కొనుగోలు చేయం మేము, మీకు ఇంకా మరింత తక్కువ ధరకు ఇవ్వాల్సింది వస్తుంది, భవిష్యత్తులో మీకు పంట వేయడానికి కూడా మేము అనుమతులు ఇవ్వము అని చెప్పేసి ఓ రకంగా బెదిరించేటువంటి దాని చర్యలు కూడా దిగుతున్నటువంటి పరిస్థితి.